ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, వారాహి అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి.
అవును.
అమ్మవారు అంటే మన సైడ్ కొంచెం తక్కువ తెలుస్తుంది.
అవునమ్మా.
ఇప్పుడు pawan kalyan గారు పుణ్యమా అంటే అందరికీ తెలుస్తుంది.
అందరికి తెలిసిపోయిందమ్మా. అవును.
అయితే అమ్మవారిని ఎలా ఆరాధించాలి ఏంటి అని కొంతమంది తెలియకపోవచ్చు.
హ్మ్.
ముఖ్యంగా అమ్మవారికి ఎన్ని అవతారాలను కూడా చాలా మందికి డౌట్ ఉంది.
అవును.
కొంచెం క్లారిటీగా చెప్పండి గురు.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృషమోహాయ మహామాయా ప్రయశ్చతి. శ్రీ వారాహి దేవ్యై నమః. అయితే వారాహి అమ్మవారికి వివిధ రూపాలు, వివిధ అవతారాలు అని చెప్పేసి చాలామంది ఎన్నో రకాలుగా భావన చేసుకుంటూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ నిజానికి ఈ అమ్మవారికి, వారాహి అమ్మవారికి అవతారాలంటూ ప్రత్యేకంగా చెప్పినటువంటిది ఏమీ లేదు.
హ్మ్.
కాకపోతే ప్రత్యేకంగా అమ్మవారిని ఆరాధించే విషయంలో కానీ, అమ్మవారి దీక్ష తీసుకునే విషయంలో కానీ, లేదా అమ్మవారి ఉపాసన చేసే విషయాలలో ఈ అమ్మవారికి ఈ నామాలు అనేటటువంటివి కొన్ని ప్రత్యేకంగా చెప్పబడినవి.
హ్మ్. హ్మ్.
అందులో నాలుగు ప్రత్యేకమైనటువంటి రూపాలు. ఒకటి బృహత్వారాహి అని అమ్మవారికి పేరు, అలాగే స్వప్నవారాహి అని అమ్మవారికి పేరు, అలాగే కిరాతవారాహి అని పేరు, అలాగే లఘువారాహి అనేటటువంటి నాలుగు ఏవైతే నామాలు ఉన్నాయో దానిని ఉపాసన చేసినటువంటి వారికి దాని యొక్క శక్తి అనేటటువంటిది లభిస్తుంది అని చెప్పినటువంటిదే ఈ వారాహి అమ్మవారి యొక్క వైభవం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకు అని అంటే గనక బృహత్వారాహి అనేటటువంటిది శత్రువులను నాశనం చేయడానికి, శత్రువులను శత్రువులపై విజయం సాధించడానికి, అలాగే ఎవరైతే మన జీవితంలో మనల్ని ఇబ్బంది పెడుతున్నారో, కష్టాలు పెడుతున్నారో వాళ్ళను మనం శత్రువులుగా అని భావన చేస్తున్నామో వాళ్ళ పీడను తప్పించుకోవడానికి చేసేటటువంటిది బృహత్వారాహి అమ్మవారి యొక్క తత్వం.
హ్మ్.
ఆ అమ్మవారి బృహత్వారాహి అనేటటువంటి అమ్మవారిని పూజించడం ద్వారా శత్రు విజయం అనేటటువంటి సంపాదించుకోవచ్చు. అలాగే స్వప్నవారాహి అని కూడా అమ్మవారికి పేరు. స్వప్నవారాహి అంటే అర్థం ఏంటి అంటే గనక మనము నిద్రపోతున్నటువంటి సమయంలో అమ్మవారికి నిద్రలోనే మనం ఏదైనా ప్రశ్నాశాస్త్ర ప్రకారం ప్రశ్నను అడిగి దానికి సమాధానం తెలుసుకోవడానికి చేసేటటువంటి తంత్ర సాధనే స్వప్నవారాహి అనేటటువంటి తత్వం. అంటే స్వప్నవారాహి అమ్మవారిని పూజించడం ద్వారా మనము ఎప్పుడైతే అమ్మవారికి ఏ ప్రశ్ననైనా సరే ప్రశ్న వేసుకొని సమాధానాన్ని తెలుసుకునేటటువంటి అంశమే స్వప్నవారాహి అమ్మవారి యొక్క వైభవం.
హ్మ్. హ్మ్.
అలాగే కిరాత వారాహి అనేటటువంటిది పేరు. ఈ కిరాత వారాహి అనేటటువంటిది శత్రువులను పూర్తిగా నిర్మూలించడానికి, అంటే కిరాత వారాహి అంటే కిరాతకులను పూర్తిగా నశింపజేసేటటువంటిది, వాళ్ళను చంపేసేటటువంటి తల్లిగాను కిరాత వారాహి అని అమ్మవారికి పేరు.
హ్మ్.
అలాగే లఘువారాహి అని పేరు. లఘువారాహి అంటే స్తంభన చేసేటటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి తల్లి. అంటే ఇవన్నీ ఎవరు చేస్తారు అంటే కేవలము ఉపాసన చేసేటటువంటి వారికే ఈ ఈ యొక్క పూజాక్రతువులు చేయడానికి వినియోగము తప్ప ఎవరు పడితే వారు చేయడానికి అవకాశం లేదు. అలాగే వారాహి నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదా, అలాగే ఆశ్వీజ మాసంలో శరద్ నవరాత్రులకు అమ్మవారికి తొమ్మిది రూపాయలు ఉంటాయి కదా, ఈ అమ్మవారికి కూడా తొమ్మిది రూపాయలు ఉన్నాయి కదా అని చెప్పి తొమ్మిది రూపాయల్లో నేను పూజిస్తాను అంటే గనక అది అవాస్తవము. ఎవరు కూడా దానిని నమ్మకండి. అమ్మవారికి వివిధ రూపాలు ఉండడానికి ఇవి గుప్త నవరాత్రులు, అంతేకాని అమ్మవారిని ఒక్కొక్క రూపంతో కొలుస్తాను, ఒక్కొక్క నామంతో పూజిస్తాను, ఇవి చేయడానికి అవకాశము ఎవరికి, ఏ సామాన్య మానవులకు కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే దీనికి ప్రత్యేకమైనటువంటి ఉపాసన ఉన్నటువంటి వాళ్ళు, అలాగే మంత్రదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు చేయడానికి మాత్రమే అర్హత కలుగుతుంది తప్ప ఎవరు పడితే వారు చేస్తాను, అమ్మవారికి తొమ్మిది రూపాయలు తొమ్మిది రూపాయలు ఉన్నాయి, తొమ్మిది రూపాయలు నేను పూజిస్తాను అనడానికి సామాన్యమైనటువంటి మానవులకు అది అవకాశం ఉండదు. ఇది చాలామంది గుర్తుపెట్టుకుని, ఎందుకంటే ఇది గుప్త నవరాత్రులు అనేటటువంటివి ఎవరికి చెప్పకుండా మనం ప్రత్యేకంగా చేసుకునేటటువంటి నవరాత్రులు కనుక ఈ నవరాత్రులు చేసుకునేటటువంటి సమయాలలో నియమనిష్టలు చాలా జాగ్రత్తగా పాటించాలి. నియమనిష్టలు నేల మీద పడుకోవాలి, అలాగే ఉపవాస దీక్షను వహించాలి, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి, అలాగే ఎవరితో అబద్ధమాడకూడదు, అలాగే సంసారికమైనటువంటి జీవితానికి దూరంగా ఉండాలి, ఎవరి వంట వాళ్ళే వండుకోవాలి. అమ్మవారికి పెట్టేటటువంటి నైవేద్యాలు కూడా తొమ్మిది రోజులు తొమ్మిది రకాలైనటువంటి విధానాలుగా చెప్పారు తప్ప కానీ అమ్మవారి యొక్క రూపాలు తొమ్మిది అని చెప్పడానికి లేదు.
ఓకే.
అమ్మవారి యొక్క ఉపాసన చేసేటటువంటి వారికి మాత్రమే ఈ లఘువారాహి, అలాగే ఈ యొక్క బృహత్వారాహి, స్వప్నవారాహి ఇవన్నీ కూడా ఏంటి అంటే కనుక ఒక్కొక్క ఉపాసనకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఆ ఒక్కొక్క అమ్మవారిని ఏ రకంగా నువ్వు ఆరాధిస్తావు అని చెప్పినటువంటి తత్వమే తప్ప ఇక్కడ తత్వం అర్థం చేసుకోవాలి, దానికి మూలం ఏంటో అర్థం చేసుకోవాలి తప్ప ప్రతి అమ్మవార్లకి అందరు అమ్మవార్లకి తొమ్మిది రూపాలు, తొమ్మిది నైవేద్యాలు, తొమ్మిది రకాలైనటువంటి పూజలు, తొమ్మిది రోజులు ఉపవాస దీక్ష ఇవన్నీ కూడా చెప్పినటువంటిది ఏంటి అంటే కనుక మనం ఎవరినైతే ఉపాసన చేస్తున్నామో ఆ అమ్మవారిని మనం రోజుకొక రూపంగా కొలవడానికి మనం పెట్టుకున్నటువంటి మనము పెట్టుకున్నటువంటి పేర్లే తప్ప ఇక్కడ ప్రత్యేకంగా అమ్మవారికి తొమ్మిది రూపాలు అనడానికి ఎలాంటి ఇది లేదమ్మా.
ఓకే.
కేవలము అమ్మవారిని పూజించడానికి కావాల్సింది ఏంటి అంటే భక్తి, శ్రద్ధ, జ్ఞానం ఇవి జోడించి మనం అమ్మవారిని ఆరాధన చేసుకోవాలి తప్ప ఇక్కడ అమ్మవారికి తొమ్మిది రూపాలు ఉన్నాయి, ఏ రూపంలో పూజించాలి, ఎలా పూజించాలి అనేటటువంటి మనం భావన చేసుకోవాలి. మనస్సులో అమ్మవారిని ఈరోజు యజ్ఞవారాహి, ఈరోజు లఘువారాహి, ఈరోజు స్వప్నవారాహి, ఈ రకమైనటువంటి అమ్మవారి పేర్లను చెప్పుకోవాలి తప్ప అందులో మళ్ళీ ఏదైనా ఒక ఒక వారాహిని పూజించాలి తప్ప మళ్ళీ అన్ని వారాహిని పూజించడానికి అవకాశం ఉండదు. ఎవరికి అవకాశం ఉంటుంది అంటే కనుక ఇవి కొన్ని ఏళ్లగా దాదాపు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అమ్మవారి ఉపాసన ఉన్నటువంటి వాళ్ళు, మంత్రదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు ఈ అమ్మవారిని ఎన్నో రకాలుగా పూజించడానికి అవకాశం ఉంటుంది తప్ప సామాన్యమైనటువంటి మానవులకు ఇలాంటి అవకాశం అనేటటువంటిది ఉండదు.
ఓకే గురువుగారు. అలాగే వారాహి అమ్మవారి అనుగ్రహం కావాలనుకున్నా, ఇప్పుడు మీరు చెప్పినవన్నీ చేయలేకపోయినా, సరిగ్గా చేయలేమో అన్న భయంతో ఇలాంటి వాళ్ళందరికీ కొంచెం సింపుల్గా ఇంట్లో చేసుకుని ఏమైనా చెప్తారా గురుగారు?
అంటే సింపుల్గా చేసుకోవడానికి అమ్మవారి యొక్క వైభవము చాలా విశిష్టమైనటువంటి వైభవము. అమ్మవారిని ఈ వారాహి అమ్మవారిని పూజించడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి సమస్యలను దూరం చేసుకునేటటువంటి శక్తి రోజులు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వారాహి అమ్మవారి నవరాత్రులు ఆషాఢమాసం మొదలుకొని అంటే జూలై ఆరవ తారీఖు నుండి మొదలవుతున్నాయి. పదిహేనవ తారీఖు వరకు ఈ నవరాత్రులు అనేటటువంటివి కొనసాగుతూ ఉంటాయి. ఈ ఆరో తారీఖు నుండి పదిహేనవ తారీఖు రోజు ఈ తొమ్మిది రోజులు ఎవరైనా భక్తితో నియమంతో నేను అమ్మవారి యొక్క ఉపాసన చేయాలి, దీక్ష తీసుకోవాలి, అమ్మవారి నిరంతరము నేను ఆరాధన చేసుకోవాలి అని అనుకుంటే గనక అమ్మవారి యొక్క మంత్రం చెప్తాను. అంటే ఆ మంత్రం ద్వారా ఏమవుతుంది, అది సాధన చేయడం చేయడంతో గనక మీ జీవితంలో ఏదైనా సమస్యకు పరిష్కారం దొరకడం లేదు అనుకున్నటువంటి వాటికి స్వప్నవారి అంటే అమ్మవారు స్వప్నంలో సాక్షాత్కరించి నీ ప్రశ్నకు ఏదైతే సమాధానం దొరకలేదో ఆ సమాధానం చెప్పేటటువంటి శక్తిని పొందడానికి స్వప్నవారాహి అనేటటువంటి అమ్మవారు ఉంటుంది. అమ్మవారి యొక్క అవతారం స్వప్నవారాహి అమ్మవారి యొక్క అవతారం ఒకటి. ఆ స్వప్నవారాహి అమ్మవారిని గనక నువ్వు నిరంతరము ఆరాధన చేసుకుంటే తప్పకుండా నీకు అమ్మవారు స్వప్నం నందు సా సాక్షాత్కరించి నీ ప్రశ్నకు సమాధానం చెప్పేటటువంటి అవకాశము ఏర్పడుతుంది. ఆ యొక్క మంత్రం ఏంటి అంటే గనక ఓం హైం గ్లౌం లం ఐం నమో భగవతి వార్తాళిం వార్తాళిం వారాహి దేవతాయై వరాహముఖి ఐం గ్లౌం ఠం ఠం స్వాహ అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు ఈ తొమ్మిది రోజుల నవరాత్రుల్లో ప్రతిరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు చేసుకోవాలి. ఇది ఏ సమయం పడితే ఆ సమయం చేసుకోవడానికి అవకాశం ఉండదు.
ఓకే.
అర్ధరాత్రి పన్నెండు గంటలకు మొదలు పెట్టేసి నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉండాలి. ఆ విధంగా ఈ తొమ్మిది రోజులు ఎవరైతే ఈ యొక్క మంత్రదీక్షను నిరంతరము భక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తారో మీ అమ్మవారు, నేను చెప్పడం కాదు, మీరే అమ్మవారికి ప్రత్యక్షంగా అమ్మవారితో మాట్లాడి నీ ప్రశ్నకు సమాధానం తెలుసుకునేటటువంటి అవకాశము ఈ యొక్క మంత్రం ద్వారా కలుగుతుంది. కనుక ఈ మంత్రాన్ని మీరు రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటలకు, అది కూడా ఏ రకంగా చేయాలి, ఒక కలశం తీసుకోవాలి. కలశంలో జలం పోసి ఆ జలం పైన దీపం పెట్టాలి. ఆ దీపం ఎక్కడుండాలి, మనం ఎక్కడైతే పడుకుంటున్నామో ఆ ప్రదేశమునందు మన ఆ ప్రదేశంలో ఒక పక్కన ఆ నీళ్లపైన దీపం పెట్టేసేసి ఆ దీపం వెలిగించేసి మనం పడుకోవాలి. పడుకుంటే గనక ఆ తల్లి సా స్వప్నంలో సాక్షాత్కరించి మనం అడిగే సమా ప్రశ్నలకు ఏవైతే ఉంటుందో ఆ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్పేటటువంటి శక్తి కలిగినటువంటి తల్లి ఆ అమ్మవారు. అందుకే స్వప్నవారాహి, స్వప్నంలో ఏ ప్రశ్నకైనా సరే సమాధానం చెప్పేటటువంటి విధంగా ఇది తంత్రశాస్త్రంలో ఉండేటటువంటి ప్రక్రియ. ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క వైభవం అంతా కూడా తంత్రశాస్త్రంలో చెప్పినటువంటి విధానాలు. ఈ వారాహి అమ్మవారి యొక్క వైభవం కూడా మార్కండేయ పురాణమునందు, అలాగ వరాహ పురాణమునందు ఈ యొక్క అమ్మవారి యొక్క తత్వం గురించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే తంత్రశాస్త్రం అనేటటువంటిది కూడా ఒకటి ఉంది. ఆ తంత్రశాస్త్రం నందు కూడా ఈ వారాహి అమ్మవారి యొక్క వైభవం గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పినటువంటి విధానం కూడా తంత్రిక శాస్త్రంలో చెప్పినటువంటి విధానము. కనుక ఈ తంత్రశాస్త్రం నందు చెప్పేటటువంటి విధానం ఇవన్నీ కూడా చాలామందికి వింతగా అనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ నమ్మడానికి కూడా శక్యము కానటువంటి విషయాలు. అంటే ఈ సమయంలో ఇలాంటివి కూడా నమ్మాలా అనేటటువంటి జ్ఞానం అందరికీ కూడా వస్తుంది. కనుక ఈ విషయాలన్నీ కూడా చేసి చూస్తే వాళ్ళకు అర్థమవుతుంది. ఇదేదో చెప్పడము లేదా చూడడము అనేటటువంటి అంశాలు కాదు.
అవును అవును.
ఇవి ఆచరణ చేసి సాధన పొందితే గనక ఆ తల్లి ఎప్పుడూ కూడా మీతో మాట్లాడేటటువంటి శక్తి సామర్థ్యాలను మీరు పొందేటటువంటి అవకాశము ఈ స్వప్నవారాహి అమ్మవారి యొక్క వైభవము అది చెప్తుందమ్మా మనకు.
అద్భుతమైన అవకాశం మంత్ర రూపంలో చెప్పారు మీరు, చక్కగా అందరూ వినియోగించుకోవచ్చు.
అవునమ్మా, అందరు వినియోగించ. అలాగే ఈ పదమూడవ తారీఖు రోజున కూడా మనం హైదరాబాద్ పట్టణం సికింద్రాబాద్లో వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి వారాహి యాగం జరుగుతూ ఉంది. కనుక ఈ యాగంలో కూడా ఎవరైనా పాల్గొనాలి అని అనుకుంటే కూడా మీరు సంప్రదిస్తే గనక తప్పకుండా యాగంలో కూడా పాల్గొనవచ్చు. ఎందుకంటే ఈ యాగం సంవత్సరానికి ఒకసారి మాత్రం చేసేటటువంటి యాగము.
అవును అవును.
ఇది శని దోషాలు ఉన్నటువంటి వాళ్ళు, జాతకం బాగా లేనటువంటి వాళ్ళు, కుటుంబ కుటుంబ సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, భూ వివాదాల సంబంధాలతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైనా సరే, మీ సమస్య ఎలాంటిదైనా సరే ఈ యజ్ఞవారాహి అమ్మవారి యొక్క యాగంలో పాల్గొంటే గనక మీకు సంబంధించినటువంటి ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులకు తగినటువంటి విధంగా అక్కడ యజ్ఞవారాహి అమ్మవారి యొక్క యాగం చేయడం చేయడం జరుగుతుంది. కనుక మీరందరూ కూడా వచ్చి ఆ యజ్ఞంలో పాల్గొని, ఎందుకంటే చాలామంది కొంతమంది చేసుకోగలుగుతారు, కొంతమంది చేసుకోలేనటువంటి వారు ఉంటారు.
అవును అవును.
కాబట్టి మీరు ఈ వారాహి అమ్మవారి యొక్క యాగంలో పాల్గొంటే ఆ అమ్మవారి యొక్క తొమ్మిది రాత్రులు చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. ఇది రాత్రి తొమ్మిది గంటలకు యాగం అనేటటువంటి నిర్వహించడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ వచ్చి యాగంలో పాల్గొంటే అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే.